ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఎస్ఎఫ్ఐ ద్వారా స్టూడెంట్ ఆర్గనైజేషన్లో వచ్చి జేఎన్యు న్యూఢిల్లీలో ఆయన విద్యాభ్యాసం కొనసాగించి తర్వాత అంచెలంచెలుగా భారతదేశ సమస్యల మీద అధ్యయనం చేసి వాటి పరిష్కారాల కోసం ఆయనకంటూ స్పందించిన రీతి ఒక ఏకే ఫార్టీ సెవెన్ ఒక బుల్లెట్ ఎంత స్పీడ్గా సమాజం పట్ల స్పందిస్తుంది అంటే ఒక గన్నులో కాకుండా ఒక పార్లమెంట్లో స్పందించిన ఏకైక వ్యక్తి యూపీఏ వన్ యూపీఏ టూ ప్రభుత్వాలను గడగడలాడించి అణు ఒప్పందం మీద పార్లమెంట్ని ని- నిలదీసి కడిగేసిన గొప్ప మహనీయుడు మన కాకినాడ వాస్తవ్యుడు ఏచూరి సీతారాం గారు గురించి మనం ప్రస్తావించుకోవడం అంటే చాలా గొప్ప. ఎందుకంటే గొప్ప వ్యక్తుల గురించి వినడం కూడా శ్రవణానందం పొందినంత ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. ఈయన మా ఆమ్ ఆద్మీ పార్టీతో ఉన్న సంబంధం గురించి చెప్పుకోవాలంటే న్యూఢిల్లీలో బీజేపీ అధిక బీజేపీ కీలు చేతిలో కీలుబొమ్మగా ఉన్న ఎల్జీ లెఫ్టినెంట్ గవర్నర్ గారి ద్వారా అక్కడ సీఎం గారి యొక్క అధికారాలను కుదించి మా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని అనేక ముప్పు తిప్పలు పెడుతున్న ఈ సందర్భంలో అరవింద్ కేజ్రీవాల్ గారి అరెస్ట్ గురించి కానీ, దేశంలో జరుగుతున్న ఏ విపత్తకైనా దుష్ట రాజకీయాలను కానీ నిలదొక్కి ఎదురు ఎదుర్కొని ఎదురొడ్డి నిలబడి ప్రజాస్వామ్యం బతకాలి అని ప్రజాస్వామ్యాన్ని ఊపిరిలూదిన పార్టీల రహితంగా అభిమానించదగ్గ ఏకైక వ్యక్తి మా ఏచూరి సీతారాం గారు. సీతారాం ఏచూరి గారిని మేము ఫిబ్రవరి ఎనిమిది తారీఖున కాంటినెంటల్ క్లబ్ కంట్రీ క్లబ్లో మన న్యూఢిల్లీ నందు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమం సంబంధించిన కార్మికులతో ఒక సమావేశం ఏర్పరిస్తే ఆయనకి ఆవేళ సిపిఐ రాజా గారు, సిపిఎం మన జనరల్ సెక్రటరీ అయిన మన సీతారాం ఏచూరి గారు ఆ సమావేశానికి వచ్చినప్పుడు మేము వ్యక్తిగతంగా ఆయనతో కలిసి, సా నేను కాకినాడ సంబంధించిన వ్యక్తినండి, ఆమ్ ఆద్మీ పార్టీ అని నేను పరిచయం చేసుకున్నప్పుడు, సార్ మీ ఇంటి ఎదురుకుండా మా కొద్ది దూరంలో మా పెదనాన్నగారి ఇల్లు ఉండేది. చిన్నప్పుడు నేను స్కూల్ స్టేజ్లోనే కూడా రాజకీయాలకు ప్రభావితమైన వ్యక్తి అతి కొద్ది మందిలో మీరు ఒకరు సార్. అలాగే మీ తర్వాత నన్ను అత్యంత ప్రభావితం చేసిన వ్యక్తి అరవింద్ కేజ్రీవాల్ గారండి. కాబట్టి కమ్యూనిస్ట్ భావజాలాలు ఇటు ఇంకా కూడా ప్రజల్లో నాలెడ్జ్లో ఉంటూ ఈ లైవ్లో ఉన్నాయి అంటే మీ యొక్క స్ఫూర్తి ఇంకా ఉంది అని నేను చాలాసేపు మాట్లాడినప్పుడు ఆయన యొక్క స్థాయిని మరిచి ఆప్యాయంగా మాట్లాడి పది నిమిషాలు మాట్లాడి నా దగ్గర నన్ను సంతోషపెట్టారండి. ఆ ఫోటో మొన్న ఈయన చనిపోయిన పన్నెండో తారీఖు నాడు సెల్ ఫోన్లో మిస్ అయితే రాత్రి రెండు మూడు గంటల దాకా నేను ఆ వెతికి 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 రీస్టోర్ చేయడానికి ప్రయత్నించి నేను నా కుటుంబ సభ్యుల్ని కోల్పోయానేమో, ఒక స్పర్శను కోల్పోయానేమో అని ఒక బాధతో ఉన్నప్పుడు పొద్దున్న తొమ్మిది గంటలకి మా జిల్లా కన్వీనర్ నరాల శివ గారు ఆ ఫోటో పంపినప్పుడు నేను అనుకున్నానండి, చంద్రమండలంలో ఒక స్థానం సంపాదించిన వ్యక్తి ఎంతైతే ఆనందం పొందుతాడో అదే రకమైన ఆనందాన్ని పొందాను. నిజంగా దేవుడు ఉన్నాడు, నా మన నేను వేసుకున్న మాలలో నాకు నాకు నేను కోరుకున్నది నాకు ఇచ్చాడు కాబట్టి నాకు జీవితం మీద ఒక ఆనందాన్ని, ఒక నమ్మకాన్ని కలిగించిన వ్యక్తి ఒక మహనీయుడు ఏచూరి గారు. ఏచూరి గారి గురించి చెప్పుకుంటూ పోతే అణు ఒప్పందం గురించి పార్లమెంట్లో చర్చ జరుగుతున్నప్పుడు యూపీఏ వన్ గవర్నమెంట్లో అమెరికాతో సహా అన్ని దేశాలకు ఆ ప్రాణాలను ఉగ్గులు పట్టుకుని ఏం జరుగుతోంది భారతదేశంలో, ఈ ప్రజాస్వామ్యాన్ని మనం కార్పొరేట్ శక్తులు కబ్జా చేయలేమా అని ఆలోచిస్తున్నప్పుడు ఏకైక అడ్డంగా ఉన్న వ్యక్తి కమ్యూనిస్ట్ పార్టీలో సీతారాం ఏచూరి. సీతారాం ఏచూరి లాంటి ఒక నవ్యత ఉన్న, నోవాలిటీ ఉన్న ఒక విప్లవవాది, అందులో కూడా ఆయన సమగ్రమైన విశ్లేషణ చేయగలి సమా సమకాలిక రాజకీయాలను తనను తనకంటూ ఒక ఒరవడిలో నింపగలిగిన ఏకైక వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని ఎలా ఎదుర్కోవాలని చెప్పి చూశారు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేడు దాకా కూడా ఒక నిబద్ధతతో రాజకీయాలను నడిపి పార్లమెంటుని ఊవ్వెత్తున ప్రజాస్వామ్యం అంటే ఏంటో చూపించాడు. అటువంటి కమ్యూనిస్ట్ నాయకులు ఈరోజు పార్లమెంట్లో లేకపోవడం అనేది దేశం యొక్క ప్రజల యొక్క ఒక ఒక దరిద్రంగా మనం భావించాలి. ఎందుకంటే ప్రతిపక్షాల యొక్క పాత్ర ఎంత అయితే ఉంటుందో ఆ ప్రతిపక్షాల పాత్రని ఏ విధంగా నిర్వర్తించాలో ఈ రోజున ఉన్న ఆయన యొక్క లైఫ్ హిస్టరీని మనం తీసుకుని ఒక గుణపాఠంగా తీసుకుని చాలామంది ముందుకు వస్తే రాజకీయాల్లో ఒక ఒక మెచ్యూరిటీ అనేది కనబడుతుంది. వాళ్ళు ఒక లైబ్రరీ లాంటి వాళ్ళు, ఒక గ్రంథం లాంటి వారు, ఒక ఎందుకంటే వాళ్ళు ఎంతో మందికి ఒక స్ఫూర్తిదాయకమైన విధానాలు చెప్పారు. అటువంటి గొప్ప వ్యక్తి కాకినాడ వాసి అవడం మనందరం కూడా గర్వించదగ్గ విషయం. కనుక ఈయన స్ఫూర్తి చాలామంది అంటూ ఉంటారండి, మనం పుట్టుకతో మనం ఎలా పుట్టామో కాదు, చనిపోయినాడే గొప్పగా బతక గొప్పగా చనిపోవాలి అని. అంటే పేదరికంలో ఉన్న ఉండక పుట్టినా ధనవంతుడిగా కాదు, కానండి ఒక పుట్టుక అర్థం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రధానమంత్రి, సీఎం లేదో పార్టీలో ఒక కౌన్సిలర్, ఒక వార్డు మెంబరు అయితే చివరికి వచ్చేటప్పటికి నాకు గంధపు చెక్కల మీద తగలేస్తారా, ఒక తుపాకీ గౌరవ వందనం స్వీకరిస్తారా అని గొప్పగా ఫీల్ అయ్యి ఈ రోజుల్లో ఈ రోజుల్లో తన దేహాన్ని ఒక ఏ అఖిల భారత మెడికల్ కాలేజీకి ఇచ్చి ఒక స్ఫూర్తి నింపాడు. అంటే త- ఏది మనం పట్టుకుపోం, మనం ఏదైనా చేయగలిగితే బతుకున్నప్పుడు మనం ఈ సమాజానికి చేయాలి అని ఒక మెసేజ్ ఇచ్చాడు. కాబట్టి ఆయన చివరి దశలో అంత్యక్రియలు కూడా గొప్పగా జరగాలని కోరుకునేటువంటి వ్యక్తులు ఉన్నారు అంటే ఈనాటి కాలంలో చూసినట్టయితే కనీసం ఒక శ్రద్ధాంజలి సంబంధించి సంబంధించిన ఒక గొప్ప కార్యక్రమాన్ని కూడా పార్టీ నిర్వహించకుండా సాధారణంగా నిర్వహిస్తోంది. కనుక మనం ఇటువంటి వ్యక్తుల గురించి రాబోయే తరాలకు పాఠ్యపుస్తకాల్లో పెట్టాలి. అలాగే ఒక దాని మీద మనం ఏమనుకుంటే కాకినాడ ఈయన జేఎన్యూలో చాలా కాలం మూడు సార్లు ఆయన జేఎన్యూలో స్టూడెంట్ యూనియన్గా గెలిచారు. అలాగే ఆ, మన సిపిఎం పాలిట్ బ్యూరో సంబంధించి అనేక సంవత్సరాలు సేవలు చేసి తన ఆయన కార్యదర్శిగా మూడో టర్మ్ కొనసాగిస్తూ చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి జేఎన్టీయూ ప్రొఫెసర్లు కూడా ఇక్కడ ఉన్నారు కనుక నేను ఒక చెప్తున్నానండి, జేఎన్టీయూలో ఒక బ్లాక్కి సీతారాం ఏచూరి గారి పేరు మీద మీరు నామకరణం చేయాలని ప్రభుత్వానికి సిఫార్సు చేయడం కూడా మంచి పరిణామంగా మేము భావిస్తాం. ఎందుకంటే ఆధునికతకు నిండిన విప్లవ.